వస్తుంది. చూసారా? అప్పుడు ఎక్కడా లేనిది మనం చేస్తున్నాం. మన ప్రాంతంలో మన తునిలో ఇంత మంచి కార్యక్రమాన్ని భారతదేశంలో ఫస్ట్ మొదటి మనం స్థాపించినట్లు లెక్క. ఇంతవరకు చాలా వరకు పిచ్చిగూళ్ళు కట్టేవారు. ఇలా ధాన్యపు కుంతులు వేలాడదీసే ప్రోగ్రామ్ని ఫస్ట్ మనం చేస్తున్నాం అన్నమాట. అందుకు మీరు అందరూ సహకరిస్తున్నారు, ఉపాధ్యాయులు బృందం కానీ మీరుగా సహకరిస్తున్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా వరికుంతులు వేలాడదీయండి, ఏంటంటే కూడా నేర్చుకోండి. కావాలంటే మీరు ట్రైన్ ఒక రోజు రమ్మంటే నేను ఆహ్వానిస్తే మేము వస్తాం. మీ మాస్టర్ అందరూ ఉంటారు కాబట్టి ఒక రోజు పెట్టుకోవచ్చు, ప్రోగ్రామ్ పెట్టుకోవచ్చు, ప్రతి స్కూల్లో ప్రోగ్రామ్ పెట్టుకుని నేర్పించవచ్చు. లేదు అనుకుంటే ఎంతకంటే సాధన ఉంది కాబట్టి Haritha vikas foundation కొడితే నా వీడియో వస్తుంది, అందరూ తిలకించవచ్చు. ధన్యవాదాలు Haritha vikas foundation తోని. నా పేరు పోలిపతి దాలినాయుడు, రిటైర్డ్ హిందీ మాస్టర్ అమ్మ. నేను అన్ని చోట్ల కూడా ఇప్పటికి 1,30,000 మొక్కలు నాటాను 27 సంవత్సరాల్లో. మీరు కూడా మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి, జీవ వైవిధ్యాన్ని పెంపొందించండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నేను కూడా వీడియో తీస్తానని చెప్పి.